హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ గుడ్డు కర్రీ. ఈ చిక్కుడుకాయ గుడ్డు కర్రీ ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం ఎన్నిసార్లు తిన్నా మనకి ఏ విధంగా చేసుకోవాలనిపిస్తుందండి. ఈ కర్రీ అంత బాగుంటుంది. ఏ విధంగా చేస్తానో ఒకసారి చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను ఎగ్స్ని అయితే ఉడకబెట్టుకున్నానండి. ఒక ఆరు ఎగ్స్ తీసుకున్నాను. అలాగే చిక్కుడుకాయ ముక్కలను అయితే తీసుకున్నానండి. చిక్కుడుకాయల ముక్కలు కింద చేసుకున్నాను. ఇప్పుడు ఏ గుడ్ ఎగ్స్ని అయితే ఇలా ఘాట్లు పెడుతున్నానండి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల మనకి ఎగ్స్ బాగా ఏగుతాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక మనం ఘాట్లు పెట్టుకున్న గుడ్లు అన్నిటిని కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇలా వేసేసుకో ఇలా వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుందామండి. వేసుకుని బాగా వేయించేసుకుందామండి. ఘాట్లు పెట్టడం వల్ల గుడ్లు బాగా వేగుతాయండి. ఇలా వేగిన గుడ్లను అయితే ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే సన్నగా తరిగిన సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. చిటికెడు పసుపు, రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. పసుపు సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ తొందరగా వేగుతుందండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర పేస్ట్ని కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేదాకా వేయించేసుకుందామండి. ఇప్పుడు చిక్కుడుకాయలను అయితే చిన్న ముక్కల కింద చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. మూత పెట్టి మగ్గించేసుకుందామండి. మయమయంగా ఒకసారి కలుపుతూ ఉండండి. ఇలా మా ఇలా చిక్కుడుకాయలన్నీ ఇలా మగ్గిన తర్వాత మనం ఇందులో అయితే ఒక స్పూన్ కారం వేసుకో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకుందామండి. అవి కూడా బాగా కలిపేసుకుందామండి. కలిపేసుకున్న ఇలా మొత్తం అంతా మొత్తం అంతా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం అయితే ఒక గ్లాస్తో పాలను తీసుకుంటున్నానండి. ఈ పాలను కూడా వేసేసుకుందాం. ఈ పాలు వేయడం వల్ల ఈ కూర అయితే చాలా టేస్ట్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే గుడ్లను కూడా వేసేసుకుందామండి. ఇలా గుడ్లను కూడా వేసేసుకుని మూత పెట్టేసి మూత పెట్టేసి ఉడికించుకుందామండి.
మూత పెట్టి ఉడికించుకుందాం ఉడికించుకుందామండి. ఇలాగా ఉడికిన ఇలా మూత పెట్టిన తర్వాత మయం మయంగా ఒకసారి చూసుకుంటూ ఉండండి, లేదా కింద మాడిపోతుంది. ఇలా దగ్గర ఇలా దగ్గర పడ్డాక ఆయిల్ అంతా పైకి వచ్చాక ఈ కర్రీని అయితే కట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పాలు పోయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి కర్రీ. మనం ఎప్పుడు వండుకున్నా ఎలా ఎలా ఇలాగే వండుకోవాలనిపిస్తుంది అండి, అంత బాగుంటుంది. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎలా ఉన్నదన్నది. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.